హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో యమ్మీ యమ్మీ కొబ్బరి పాల రైస్ అయితే చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా హెల్దీ కూడా, పిల్లలకి కూడా చాలా చాలా మంచిది. లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా అయితే ఫ్రెష్ కొబ్బరికాయ తీసుకొని ఈ విధంగా మనం మొత్తం కూడా ఈ కొబ్బరి అంతా కూడా తీసుకున్న తర్వాత చక్కగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి చక్కగా ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి గ్రైండ్ అనేది మంచిగా అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం వడకట్టేసుకొని ఈ కొబ్బరి పాలు అనేది తీసుకుంటే చాలా సింపుల్గా ఇలా పాలు అనేది మనకి బయటకు వచ్చేస్తాయండి. దీనిలో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చక్కగా ఇలాగా మనం కొబ్బరి పాలు అనేది సపరేట్ చేసేసుకుని చక్కగా ఎక్కువగా వాటర్ వేసుకోకుండా తిక్కుగా మంచిగా పాలు వచ్చే విధంగా మీరు తీసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఉండదు. చూసారు కదా, మంచిగా చిక్కగా వచ్చినాయి. ఈ పాలు పక్కన పెట్టుకొని ఇప్పుడైతే నేను రైస్ అయితే నానపెట్టేసాను. బాస్మతి రైసు ఒక అరగంట గంట ముందే మనం నానబెట్టుకుంటే బాగుంటుంది. అలానే దీంట్లోకి నేను వెజిటేబుల్స్ వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఆనియను, క్యారెట్, పచ్చి బఠానీ వేస్తున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, లేదు మొత్తంకి అవసరం లేదనుకుంటే కూడా వదిలేయచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని స్టార్ అనీసు, అలానే దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత గ్రీన్ పీస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూన్ వేసుకోండి, వద్దంటే మానేయచ్చు కూడా. ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయి మంచిగా మంచి కమ్మదనం స్మెల్ అంతా వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. రెండు గ్లాసులు కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నానండి ఒక గ్లాస్ రైస్కి. ఇలా కొబ్బరి పాలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం రైస్ వేసేసుకోవాలి. రైస్ కూడా ఇప్పుడే వేసేసుకొని చక్కగా ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
సాల్ట్ ఏదన్నా సరిపోకపోతే ఇప్పుడే చెక్ చేసుకొని వేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని మధ్యలో ఒకసారి తీసి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కుక్ చేసుకుంటే మన కొబ్బరి పాల రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ ఇది చాలా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. వీడియో నచ్చితే లైక్ చేయండి.